హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో కాబట్టి ఖచ్చితంగా అందరూ చూడండి, చూసి 10 మందికి షేర్ చేయండి. కొంతమంది వీడియోస్ ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ కూడా కొంతమంది ఇస్తున్నారు. సో మంచి ఇన్ఫర్మేషన్ కాబట్టి నా ఫాలోవర్స్ కూడా తెలియాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎస్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు అంతా మనకి ఏ పర్చేసింగ్ చేసినా ఆన్లైన్ పర్చేసింగ్ ఎక్కువ చేస్తున్నాం. అంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఇవి యూజ్ చేసి మనం ఎక్కువగా చేస్తున్నాము. సో ప్రతి ఒక్కడు అంటే మొబైల్ ఉన్న ప్రతి ఒక్కడు, బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కడు కూడా గూగుల్ పే కానీ ఫోన్పే కానీ యూజ్ చేయడం అనేది ఇప్పుడు కామన్గా జరుగుతుంది. అయితే చాలామంది ఏంటంటే మన అకౌంట్లో ఉన్న డబ్బులు ఇప్పుడు ఏంటంటే చాలామంది దొంగతనాలు, ఇదివరకు ఏంటంటే మనం జేబులో డబ్బులు పెట్టుకొని తిరుగుతాం కాబట్టి దొంగతనాలు చేసుకుంటూ పరసలు కొట్టేసో బ్యాగ్ పరసు ఉంటే లేపేసి ఇవన్నీ చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఎవరి దగ్గర కూడా లిక్విడ్గా క్యాష్ ఉండట్లేదు, అంతా ఆన్లైన్లోనే. మనం టీ తాగినా సరే ఆన్లైన్లోనే మనం దాన్ని అమౌంట్ పంపిస్తున్నాము, అగ్గి పెట్టుకున్నా అదే చేస్తున్నాం, సిగరెట్ కొన్నా అదే చేస్తున్నాం, ఏదైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే మనం చేస్తున్నాం. మనకు డబ్బులు రావాలన్నా కూడా మన గూగుల్ పేకి పంపించండి, ఫోన్పేకి పంపించండి అని చెప్పి చెప్తున్నాం. అయితే ఇక్కడే ఒక జాగ్రత్తగా మీరు చూడాల్సిన ఇది ఉంది, గమనించాల్సిన విషయము ఏంటంటే <coughs> సారీ, ఇక్కడే మనము ఒక విషయాన్ని మీరు గమనించాలి. అది ఏంటంటే బేసిక్గా మనకి ఎవరైనా డబ్బులు పంపిస్తే మనకు ఒక మెసేజ్ వస్తుంది, 5,000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు, మన అకౌంట్లో ఇలా పడ్డది, గూగుల్ పే నుంచి వచ్చింది అని చెప్పి రాగానే మనం అది చెక్ చేసుకుంటాం, బ్యాలెన్స్ చెక్ చేస్తాం కదా. ఇక్కడ సైబర్ నేరగాలు ఏం చేస్తున్నారంటే మన అకౌంట్కి మనకి ఒక 5,000 10,000 వచ్చినట్టు ఒక మెసేజ్ వస్తుంది. రాగానే మనం బ్యాలెన్స్ చెక్ చేద్దామని చెప్పి మన గూగుల్ పేది కానీ ఫోన్పేది కానీ ఆ యాప్ ఓపెన్ చేసి బ్యాలెన్స్ చెక్ కోసమని మనం ఇచ్చే సీక్రెట్ కోడ్ ఏదైతే ఉంటుందో ఆ కోడ్ ఎంటర్ చేయగానే డిఫాల్ట్గా మన దగ్గర ఉన్న అమౌంట్ వాడు ఎంత అయితే 5,000కో 10,000కో మనకి మెసేజ్ పంపించుంటాడు కదా, డిఫాల్ట్గా మనం ఎప్పుడైతే కోడ్ ఎంటర్ చేస్తామో ఇమీడియట్గా మన బ్యాంకులో ఆ అమౌంట్ బ్యాలెన్స్ కానీ ఉంది అంటే అమౌంట్ ఇమీడియట్గా అవతల వారికి ట్రాన్సాక్షన్ అయిపోతుందంట. ఇది బేసిక్గా నేను ఒక వీడియో చేసి చూశాను కాబట్టి అది చెప్తున్నాను. అయితే దీనికి ఎలా మనం అయితే డిఫాల్ట్గా చాలామంది పంపిస్తుంటారు కదా, మనం బై మిస్టేక్ చెక్ చేసుకోవడానికి చూస్తాం కదా, దీన్ని ఎలాగ మరి దీని నుంచి ఎలాగ బయటపడాలి అంటే ఒకటి ఇమీడియట్గా ఓపెన్ చేయకుండా ఒక అరగంట తర్వాత ఓపెన్ చేసిన అంతవరకు మనం అరగంట మనం ఆగలేం కాబట్టి రాగానే చూసిన వెంటనే మనం ఓపెన్ చేస్తాం కాబట్టి. సో మీకు ఎవరు డబ్బులు పంపించినా ఒకవేళ ఎవరైనా పంపిస్తారంటే మనకు తెలిసిన వాళ్ళైతే వాళ్ళ పేరు వస్తుంది, అన్నోన్ పర్సన్స్ అయితే పేరు మనకు కనిపించదు. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఏదైతే మీరు ఫోర్ 4 అంకెలు కానీ 6 అంకెలు కానీ మనం పాస్వర్డ్ పెట్టుకుంటాం కాబట్టి ఆ డిజిట్ ఏదైతే పాస్వర్డ్ ఉందో అది రాంగ్ ముందు రాంగ్ కొట్టండి. ఆ రాంగ్ కొట్టడం వల్ల ఏంటవుతుందంటే మనకి ఆల్రెడీ వాళ్ళు లింక్ పంపించుంటాడు కాబట్టి ఆ లింక్ ఎక్స్పైర్ అయిపోతుంది మనం రాంగ్ కొట్టిన వెంటనే. అప్పుడు ఏం చేస్తారంటే రైట్ పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని మళ్ళీ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. ఒకవేళ జెన్యున్ పర్సనే మనకి అమౌంట్ పంపించాడంటే మన అకౌంట్లో ఉంటుంది. ఒకవేళ ఫేక్ మన డబ్బులు ఎవడైనా కాజేసేయాలని అనుకునేటప్పుడు ఎప్పుడైతే రాంగ్ మనం పాస్వర్డ్ పెట్టామో సో ఆటోమేటిక్గా ఆ తర్వాత మనం రైట్ పాస్వర్డ్ ఎంటర్ చేసినా మన బ్యాంకులో ఉన్న అకౌంట్లో ఉన్న అమౌంట్ అయితే కట్ అవ్వదు. సో ఇది జాగ్రత్తగా అయితే పాటించండి. ఎందుకంటే ఇప్పుడు సైబర్ నేరగాలు చాలా దారుణంగా అకౌంట్లో డబ్బులు ఈజీగా ఎలాగ కొట్టేద్దాం అనేది దాని మీదే వాళ్ళు ఎక్కువగా కూర్చుంటున్నారు. వాళ్ళ జాబే అది ఓపెన్గా చెప్పాలంటే. సో ఎక్కువగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ యూజ్ చేస్తున్నాం కాబట్టి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ పేటిఎం కానీ వాటెవర్ ఏదైనా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కాబట్టి మీరు అందరూ కూడా అమౌంట్ రాగానే ఎవరో పంపించారంటే ఇమీడియట్గా డైరెక్ట్గా ఓపెన్ చేసేయకుండా ముందు రాంగ్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి, తర్వాత రైట్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. రాంగ్ పాస్వర్డ్ ఎంటర్ చేసిన వెంటనే ఇమీడియట్గా వాళ్ళ తాలూకు ఎక్స్పైర్ అయిపోతుంది కాబట్టి మనకు ఒరిజినల్గా అమౌంట్ వస్తే దానివల్ల ప్రాబ్లం లేదు. ఏదైతే ఫేక్ అనేది పంపించి ఉంటారో వాళ్ళ దానికి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా ఆ మెసేజ్ వచ్చి ఉంటుందో మనం ఇమీడియట్గా అది మనం రైట్ పాస్వర్డ్ కొట్టగానే మన అమౌంట్ వాళ్ళలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ పని చేయకుండా ఇలా చేయండి. సో ఇది ఎంతవరకు నిజమా నిజం కాదు అనేది కూడా నాకు తెలియదు. నేను ఒక వీడియో చూసి ఇది వీడియో చేస్తున్నాను కాబట్టి ఒకవేళ మన జాగ్రత్తలో మనం ఉండడం కరెక్ట్. ఒకవేళ ఇది నిజమే అని అనుకుంటే కింద కామెంట్స్ పెట్టండి, లేదు ఇది ఫేక్ ఎవరో రాంగ్ చెప్పారంటే అది రాంగ్ అయితే కూడా పెట్టండి. ఎందుకంటే ఇది చాలా మందికి ఉపయోగపడే వీడియో కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రము ఇది నిజమని నమ్మితే, ఇది నిజంగా వాస్తవం అని అనుకుంటే ఖచ్చితంగా ఇది షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడే విషయం కాబట్టి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.